మన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు మనకి రెండు వేల తొమ్మిది వందల ముప్పై వ్యక్తులు కనబడతారు, క్యారెక్టర్స్. ఆదాము, హవ్వ, కైను, హేబేలు, అలాగే నోవా, మెతుసెలా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, పేతురు, పౌలు, యాంటీక్రైస్ట్, లాస్ట్ వరకు ఈ రెండు వేల తొమ్మిది వందల ముప్పై వ్యక్తుల్లోన దేవుడు కొంతమంది వ్యక్తుల కోసం కొన్ని సాక్ష్యం చెప్తారు. దావీదు దగ్గరకు వచ్చేసరికి నా హృదయానుసారి అని దావీదు కోసం చెప్తారు. మోషే కోసం వచ్చినప్పుడు నా ఇల్లంతట్లో కూడా నమ్మకమైన సేవకుడు అని మోషే కోసం సాక్ష్యం ఇస్తారు. అయితే ఒకే ఒక వ్యక్తిని దేవుడు స్నేహితుడు అని పిలుస్తారు. ఒక హ్యూమన్ బీయింగ్ని పట్టుకొని creator of heaven and earth స్నేహితుడు అని పిలిచింది అబ్రహాము కోసమండి. ఈ అబ్రహాముని ఆ పేరుతో పిలవడానికి కారణం ఏంటి అని ఈరోజు మనం కొద్ది నిమిషాలు ధ్యానించినట్టయితే మన జీవితాల్లో కూడా దేవుడు అబ్రహాము నుంచి పొందిన నలభై ఎనిమిది వాగ్దానాలు పొందారండి ఆయన. అందులో ఆ ఆశీర్వాదాలు కూడా, వాగ్దానాలు కూడా.